నిజమే కదనుల్లా, అక్కర నిమిత్తము మనము కనీసం 2-3 సిమ్ కార్డులు అయితే మనం ఖచ్చితంగా తీసుకుంటాం. ఇప్పుడు రీఛార్జ్ చూసుకుంటే ప్రతి దానికి అంత చేయాల్సి వస్తుంది. ఫోన్ మాట్లాడినా మాట్లాడకపోయినా, ఇంటర్నెట్ యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా దానికి బరాబర్గా రీఛార్జ్ చేయాలి. అరే గిట్లయితే ఎట్లరా దేవుడా, బడ్జెట్ మనం తగ్గించుకొని పైసలు సేవ్ చేద్దామంటే అసలే కుదురుతలేదు. ఇక బాగా ఆలోచించంగా ఆలోచించంగా అరే ఇక్కడ బాగా వేస్ట్ అవుతుంది కదా అని సెర్చ్ చేసిన తక్కువ ధరలో రీఛార్జ్ చేసుకునే BSNL అయితే నాకు దొరికిందిలా. దీంట్లో ఓన్లీ ఫోన్ కాల్స్కి రీఛార్జ్ చేయొచ్చు, ఓన్లీ ఇంటర్నెట్కి చేసుకోవచ్చు, రెండింటికి కలిపి 1 ఇయర్ వరకు ఉండే ప్లానింగ్స్ కూడా మంచిగా తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి. అరే ఇదేదో నాకు మంచిగానే ఉన్నది, ఇంటర్నెట్కి వైఫై ఉన్నది, ఇది ఒక ఫోన్ కాల్ రీఛార్జ్ చేసుకుంటే అయిపోతుంది కదా, నాకు ప్రతి రీఛార్జ్లో నాకు సగం బడ్జెట్ మిగిలినట్టే కదా. అందుకోసమే నేనైతే చేంజ్ అయిపోయినా, పోర్టు పెట్టిన సిమ్ అయితే వచ్చేసింది. వచ్చినాక 3 రోజులకి యాక్టివేషన్ అయింది. ఇప్పుడు బిందాస్గా నేను, మా పిల్లలు, మా ఆయన ముగ్గురమాక మంచిగా ఫోన్ కాల్స్ అయితే వాడుకుంటున్నాం. అది కూడా ఎలాంటి రంజరౌక లేకుండా. మరి మీ సంగతి?